మా కొరకు ప్రార్థిస్తున్న మీకు, పరిచర్యను ప్రేమిస్తున్న మీకు నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అవును ప్రియులారా, ప్రభు మీ జీవితాల్ని సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ప్రత్యేకంగా మీ ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్నట్లయితే, పిల్లలే కావచ్చు, కుటుంబమే కావచ్చు, కుటుంబంలో ఏ వ్యక్తి అయినా దేవుడు చక్కటి ఆరోగ్యాన్ని ఇచ్చునుగాక. మంచిది. నా టాపిక్ ఏంటంటే నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును. అవును ప్రియులరా, దేవుని యొక్క వాక్యములు గనక చూసినట్లయితే మరి సామెతల గ్రంథం పదవ అధ్యాయము ఆరో వచనంలో ఈ మాట వ్రాయబడింది. నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదము కాదు, ఆశీర్వాదములు వచ్చును, బలత్కారం భక్తిహీనుని నోరు మూసివేయును. నిజమే, దేవుని రక్తములో కడగబడ్డ ప్రతివారు, యేసు ప్రభు రక్తములో కడగబడ్డ ప్రతివారి జీవితం దేవుని యొక్క వాక్యం అంటుంది నీతిమంతులే. నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును. మీ తలల మీదికి దేవుని యొక్క ఆశీర్వాదములు వచ్చునుగాక. అవును, ఎప్పుడైతే మనం ప్రభుని కలిగి ఉంటామో మన జీవితంలో మన తలల మీదికి, ఇక్కడ చూస్తే అంటే నీతిమంతుని తలల మీదికి, నీతిమంతులుగా మార్చబడ్డ వారి మీదికి ఆశీర్వాదములు వచ్చును, బలత్కారము భక్తిహీనుని నోరు మూసివేనట. ఈ లైవ్ చూస్తున్న మీ అందరి జీవితంలో మీ తలల పైన దేవుని ఆశీర్వాదం ఉండును గాక. ఇక్కడ చూస్తే సామెతల గ్రంథం అదే ఇరవై మూడో అధ్యాయాన్ని మనం చూచినట్లయితే, సారీ కీర్తనల గ్రంథం ఇరవై మూడో అధ్యాయాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ ఒక మాట ఉంది, ఐదో వచనాన్ని. నా శత్రువులు ఎదుట నువ్వు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటినావు, నా గిన్నె నిండి పొల్లుచున్నది. ఇక్కడ దావీదు ఈ కీర్తనలో చక్కగా మాట్లాడుతూ, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నడిపించుచున్నాడు, గాఢంధకారపు లోయలో సంచరించిన ఏ అపాయానికి భయపడను, నువ్వు నాకు తోడైందు, నీ దుడ్డు కర్ర నీ దండము నన్ను ఆదరించును, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములో నడిపించుచున్నాడు, నా శత్రువుల ఎదుట నువ్వు నాకు భోజనము సిద్ధపరచదు, నూనెతో నా తల అంటున్నావు. నీతిమంతుని యొక్క తలలు, నీతిమంతు యొక్క తల దేవుని యొక్క అభిషేకము చేత అంటబడినప్పుడు నిజమే, ఆ తలల మీదకి ఏమొస్తుందంటే ఆశీర్వాదములు వస్తాయి.
ఇక్కడ దావీదు యొక్క జీవితంలో అదే చూస్తున్నాం. ఇక్కడ గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదు దేవుని చేత, దేవుని అభిషేకము చేత నూనెనగా మరి నూనె పోసిన నాట నుంచి దేవుని ఆత్మ బలముగా వచ్చినట్లుగా చూస్తున్నాం. దేవుడు అతనికి తోడై ఉన్నాడు. అతని తల మీదికి ఆశీర్వాదం వచ్చింది. ఎక్కడో గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదు బాలుడు, చిన్నవాడు, గొల్యాతుని జయించటమే కాదు కానీ ఇశ్రాయేలు దేశానికి రాజుగా, నాయకుడిగా మార్చబడినట్లుగా మనము సమూయేలు గ్రంథములో చదివితే మనకంత కూడా అర్థమవుతుంది పిల్లరా. మరి ఈ రా ఈ యొక్క సమయంలో మీ తలలు కూడా అంటబడునుగాక, మీ తలల పైన కూడా దేవుని ఆశీర్వాదములు వచ్చునుగాక. ఇదే కీర్తన గ్రంథం ఒక మాట ఉంది పిల్లరా, ట్వంటీ ఫోర్త్ చాప్టర్ తొమ్మిదో వచనాన్ని మనం చూసినట్లయితే, గుమ్మములారా మీ తలలు పైకెత్తుడి, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మును మీరు లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతి యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు. ఒకవేళ నీ జీవితంలో మరి అవమానము, సిగ్గు, నింద, బాధ, తల ఎత్తలేనటువంటి నీ పరిస్థితిలో నీ తలను అంటి నీ తల మీద అభిషేకముంచి నీ తలల పైన నీతిమంతుని తల మీదికి దేవుని యొక్క వాక్యం అన్నట్టుగా ఆశీర్వాదములు వచ్చినట్ట. అందుకే గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మల్ని మీరు లేవనెత్తుకొనుడి. మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును మీరు లేవనెత్తుకొనుడి. అనగా ఒకవేళ నీ జీవితం లేవనెత్తుకోలేనటువంటి పరిస్థితుల గుండా వెళుతున్నావేమో, విచారము, దుఃఖము, ఎప్పటికీ నా పరిస్థితి ఎలాగే ఉంటదేమో, భయము, కలవరము, ఈ విధంగా అనేక సమస్యలతో ఉన్న మీ తలలను పైకెత్తడానికి ఇష్టపడుతున్నాడు. పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మును మీరు లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతి యెహోవాయే, ఆయనయే మహిమగల రాజు. అనగా ఈ మహిమ కలిగిన ఈ రాజు దావీదుని నూనెతో అంటినట్టుగా, అభిషేకించినట్టుగా తన ఇంటి వారందరి ఎదుట ఆత్మాభిషేకం, నూనెతో అంటిన నాట నుంచి దేవుని ఆత్మ దిగిరాగా తను ప్రత్యేకించబడుతున్నాడు. తన తల మీదకి ఆశీర్వాదం వచ్చింది. మిగతా వారు అలాగే ఉన్నారు. ఎక్కడి ఏ పరిస్థితి ఉందో, ఏ ఉద్యోగం ఉందో, ఏ స్థలంలో ఉన్నారో అలాగే ఉన్నారు. కానీ దావీదు జీవితం అలాగా లేదు. దావీదు మీదికి నీతిమంతుడైన మరి ఎక్కడో గొర్రెల దొడ్డిలో ఉన్న మరి దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరిచిన దావీదు యొక్క తలల తల మీదికి ఆశీర్వాదములు వచ్చినాయి. అనగా తన జీవితం అక్కడి నుంచి మీరు కనుక చూసినట్లయితే అంచెలంచెలుగా ఆ కుటుంబంలో పైకొచ్చి లేవనెత్తబడినట్టుగా మనం చూస్తున్నాం. ఈ యొక్క లైవ్ చూస్తున్న మీ జీవితంలో ఒకవేళ నీ జీవితం అంతా కూడా సమస్యలతో ఉండొచ్చు, కష్టములు ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు. నువ్వు అనుకోవచ్చు ఎప్పటికీ నా జీవితం ఇలాగే ఉంటుందేమో, ఆందోళన చెందుతూ ఉండొచ్చు. గత సంవత్సరం అలాగే ఉంది, ఈ సంవత్సరం కూడా నెల జరిగిపోయింది, ఇంకా నా జీవితంలో ఏ మార్పు రావటం లేదని ఒకవేళ అనుకుంటున్నావేమో, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో తన శాంతినిచ్చునుగాక, శాంతికరమైన జలముల యొద్ద నిన్ను నడిపించునుగాక, నీ నూనె నూనెతో దేవుడు నీ తలను అంటునుగాక. అంతేకాదండి, నీతిమంతుని యొక్క తల మీదికి ఒక ఆశీర్వాదం కాదంట, ఆశీర్వాదములు వచ్చినట్టు. ఈ సంవత్సరం, ఈ దినం, ఇది మొదలుకొని ప్రభు నీ జీవితంలో ఆశీర్వాదములు తీసుకొని వచ్చునుగాక. మరి నీ పరిస్థితులను చూడద్దు, కష్టములను చూడద్దు, వాటిని చూచి మాత్రము కూడా దిగులు చెందొద్దు. మార్పు నీకు కనబడినట్టుగా కనబడినప్పటికీ కూడా వాటి వైపు చూడక దేవుని వైపు ముందుకు చూస్తూ మనం ధైర్యముతో జడియక సాగినట్లయితే గుండె చెదరక, అందుకే గుండె చెదిరిన వాడిని బాగు చేస్తారంట. నీ గుండె అవిసిపోనివ్వద్దు, నీ గుండె జడిసిపోనివ్వద్దు. నీకు కూడా, నీ జీవితాన్ని కూడా, నీ పరిస్థితులను కూడా, నీ కుటుంబాన్ని కూడా, నీ వ్యక్తిగత జీవితాన్ని కూడా మార్చివేయగలడు ఆయన, దీవించగలడు ఆయన. అనేక మంచి కార్యాలు దేవుడు చేయగలడు పిల్లరా. యిర్మీయా గ్రంథం ఇరవై మూడో అధ్యాయము ఒక మాట ఉంది పిల్లరా. ఇదిగో యెహోవా యొక్క మహోగ్రతయను పెనుగాలి బయలు వెలుచున్నది, అది భీకరమైన పెనుగాలి, అది దుష్టుల తల మీదికి పెల్లున దిగునంట. మరి నీతిమంతుని తల మీదకేమో ఆశీర్వాదం, దుష్టులు ఇంకా మారకుండా ఇరవై ముప్పై నలభై సంవత్సరాలు అలాగే ఆ దుష్టత్వంలో ఉన్నవారి గూర్చి ఇక్కడ మాట్లాడుతున్నాడు. మహోగ్రతయు పెనుగాలి బయలు వెళ్ళుచున్నది, అది భీకరమైన పెనుగాలి, అది దుష్టుల తల మీదికి పెల్లున దిగునంట. అనుకుంటారు, ఏం కాదు, ఎవరు చూస్తున్నారు, ఎవరేం చేయగలరు, దేవుడెక్కడా?
దేవుడే లేడు, నిజమైన దేవుని ఆశ్రయించక మరి వారి దుష్టత్వాన్ని బట్టి విర్రవీగుతూ ఉంటారు. అటువంటి తలల మీదికంట పెళ్ళుమని దిగుతుందంట. ఏంటిది పెళ్ళుమని దిగేది? మహోగ్రతయు పెనుగాలి బయలు వెళ్ళుచున్నదంట, ఆకస్మికముగా అంట. మరి నీతిమంతుల మీదకి, వారి తలల మీదకి, వారి కుటుంబాల మీదకి దేవుని యొక్క ఆశీర్వాదములు వచ్చినంట. మరి మీ కుటుంబాన్ని, మీ పిల్లల్ని, వారి జీవితాన్ని, వారి స్టడీస్ని, మీ వ్యాపారాన్ని, మీ చేతి పనులను, మీరు చేస్తున్న ఉద్యోగాన్ని, ప్రతి పరిస్థితిని దేవుడు ఆశీర్వదించునుగాక.